Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ వార్త చెప్తే వైసీపీ వాళ్ళు ఫస్ట్ ఏమంటారంటే, మా వ్యూహకర్తలు మాకున్నారు, మా పేపర్లు మాకున్నాయి, మా సర్వేలు మాకున్నాయి, మా రిజల్ట్ మాకున్నాయి, మేమే గెలుస్తున్నాం, why not one seventy five అన్నాం, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలుస్తున్నాం, మళ్ళీ కేంద్రం మెడలు వంచుతున్నాం, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది మేమే అని చెట్లు నరికి మరీ చెప్తున్నారు. బల్లగుద్ది కాదు, చెట్లు నరికి మరీ చెప్తున్నారు. ఎస్, అయితే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది ఏంటి అని తెలిసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి సర్వీసెస్ నేను బంద్ చేసేసాను, నేను సర్వీస్ ఇవ్వట్లేదు అని prashant kishore ఆల్రెడీ చెప్పేశాడు. సో ఇప్పుడు ఆయన నిన్న మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్య ఏంటంటే, సరే జాతీయ రాజకీయాల గురించి కూడా చెప్తూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎస్పెషల్గా చెప్తూ, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు, రాలేడు, ఇది వాస్తవం. జగన్ పని ఇంకా అయిపోయినట్లే, ఆయన ఇంకా ప్రజలు నమ్మేది లేదు, ఎంత మాట్లాడినా ఏం చేసినా. వైఎస్ఆర్సీపీ అనేది పూర్తిగా మునిగిపోయినటువంటి నావ అని చెప్పి ఆయన చాలా స్పష్టం చేశారు ఒక వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. చాలామంది చూసే ఉంటారు. ఎన్డీఏకి మూడు వందల సీట్లే వస్తాయి దాదాపు, అంతకు మించి వచ్చే అవకాశం లేదు అన్నది కూడా ఆయన అందులోనే చెప్పడం జరిగింది. సో ఏంటి ఎలా ఉంది అని చూసినప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి Bhupesh Baghel equals to Y S Jaganmohan Reddy, అంటే ఇద్దరిని ఒక్కటే అని చెప్పి. ఆయన కూడా అంతే, పూర్తిగా ప్రజలకి నేను పంచిపెట్టేశాను కదా, వీళ్ళేం రాజులు కాదు చక్రవర్తులు కాదు, వీళ్ళ జంత ఏమన్నా సొంత జేబుల్లోంచి నేను పంచిపెట్టానని చెప్పడానికి ప్రజలందరి దగ్గర పన్నులు వసూలు చేసి అడ్డమైన పన్నులు వేసి అందులో కేవలం కొన్ని సెగ్మెంట్స్కి మాత్రమే లబ్ధి చేకూరాలి అనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళకి మాత్రమే చేసుకుంటూ ఓట్ బ్యాంకును తయారు చేసుకోవడం తప్ప మిగతా రాష్ట్ర ప్రజానికానికి వీళ్ళు ఒరగబెట్టింది ఏం లేదు. కేవలం బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు నొక్కింది బటన్ కాదు, నొక్కింది ప్రజల పీక, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని కాలికిందేసి తొక్కాడు తప్ప ఆయన చేసింది ఏం లేదు. సంక్షేమానికి ఈయన అరవై వేల కోట్లు అరవై ఒక్క వేల కోట్లు వీళ్ళు చేస్తే, సారీ అరవై ఐదు వేల కోట్లు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గతంలో సంక్షేమానికి ఖర్చు పెడితే ఒక సంవత్సరానికి, జగన్మోహన్ రెడ్డి అదే సంక్షేమానికి అదనంగా కేవలం అంటే కేవలం వెయ్యి కోట్లు అంటే అరవై ఆరు వేల కోట్లు ఏడాదికి ఖర్చు పెడుతున్నాడు. గతంలో ఆదాయం వచ్చి సంపద సృష్టించబడి దాని ద్వారా వచ్చిన ఫలిత ఫలాల్లోంచి ఇవ్వడం జరిగితే, ఇక్కడ మాత్రం పొద్దున్న నిద్రలేసింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా అప్పులు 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 అప్పులు, ఆస్తులు తాకట్టు పెట్టేయడాలు, కొత్తవి ఇవి చేయడాలు, ప్రతి దాని మీద అప్పులు తీసుకొచ్చి బటన్ నొక్కడాలు.
మన పెన్షన్లది కూడా చూసాంగా ఎంత పెద్ద బ్లండరు. మళ్ళీ చెప్పుకోవాలి, ఇరవై ఎనిమిదో తేదీన సాక్షి పేపర్లో వచ్చినటువంటి వార్త మూడో తేదీ నుంచి, ఏప్రిల్ మూడో తేదీ నుంచి పెన్షన్లు అనేవి పంపిణీ అవుతాయి అని. కానీ వీళ్ళు ఏం చేశారు, టెన్షన్గా ఒకటో తారీఖు వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది, అయినా సరే రానివ్వలేదు, వాలంటీర్లు తీసేసాన దరిద్రపు ఈ నాటకానికి తెరతీశారు. వాళ్ళంతట వాళ్లే మొత్తం చేసింది. అసలు నిజం ఏమైంది అంటే ఖజానాలో సొమ్ములు లేవు, కాంట్రాక్టర్లు కట్టబెట్టేశారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి సొమ్ములు లేవు. సో డబ్బులు కావాలి పంచిపెట్టడానికి. ఎక్కడి నుంచి అంటే ఆర్థిక సంవత్సరం ముగిసే వరకు అప్పు పుట్టదు, ముగిసిన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ దగ్గర బాండ్లు వేలం వేసుకొని తీసుకోవాలి, అదే చేశారు. సో ఏముంది ఇంకా వీళ్ళకి చెప్పడానికి? సో జగన్మోహన్ రెడ్డి గారిదంతా ఆయన ఆయన విధానాలు ఆయన రేపొద్దున ముంచబోతున్నాయి. నియంతృత్వ విధానం మొత్తం అంతా విధ్వంసం. జగన్ పాలనని ఒక్క మాటలు చెప్పండి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అనేది విధ్వంసం, కూల్చివేత. అది బ్రతుకైనా ఆస్తైనా కూల్చివేత మాత్రమే. సో అందుకే prashant kishor కూడా మొత్తం సర్వేలన్నీ కూడా చేయించి చెప్పాడు, బాబు నీ వల్ల కాదు, ఈసారి నువ్వు అధికారంలోకి రావడం లేదని. అందుకే ఆయన కూడా పక్కన పెట్టేసి prashant kishor ఎవడు అన్నటువంటి విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ కూడా ఉంటారు. సో నేషనల్ టీవీకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ స్పష్టం చేసింది ఇది, జగన్మోహన్ రెడ్డి కేవలం నేను ఏదో పంచిపెడుతున్నాను అనే దాని మీదే ఉన్నాడు, కానీ ఆ పంచిపెట్టేదంతా ఎంత, not even one percent, మిగతాది ఏమవుతుంది అనేది కూడా తెలియట్లేదు. ఆయన ఆయన అవలంబిస్తున్న విధానాలు ఇవన్నీ కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను ఏర్పరిచాయి. వీళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు సర్వేలు నిజమవుతాయి అది అని చెప్పి, ఏ సర్వే కూడా వాళ్ళకు అనుకూలంగా పెయిడ్ సర్వే చేయించుకున్నారు తప్ప ఇంకొకటేది లేదు. ప్రజాభిప్రాయం అనేది చాలా స్పష్టంగా ఉంది. మన కళ్ళు ఎదుర్కొన్నాను చూసాంగా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు ఎమ్మెల్సీలు వాళ్ళు గెలుచుకున్నారు. అలాగే బలం లేకపోయినా సరే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీని కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. సో ప్రజలకి చాలా క్లారిటీ ఉంది మనం ఎవరితో ఉండాలి ఏంటి అనేది. ఇంకా పెయిడ్ సర్వేలు ఇచ్చో ఇంకోటి ఇచ్చో చాలా మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, అది వేరే విషయం, అవన్నీ పట్టించుకోకర్లా. సో ఇక్కడ నగదు పంపిణీ మీద దృష్టి పెట్టారు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఇంకా దేని మీద దృష్టి పెట్టలేదు. అలాగే ఏపీ ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చారా అంటే లేదు. ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటివి సాధించారా అంటే లేదు. చాలా స్పష్టంగా ఇగో ఇలా ఇలాంటివన్నీ ఉండడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓడిపోబోతున్నాడు, అందులో ఎటువంటి సందేహం అయితే పెట్టుకోక్కర్లేదు అనేది prashant kishore చెప్తున్నటువంటి మాట. ఇదే నిజమైతే నీ నోట్లో చక్కెర పోయ్యా అనేటువంటి మాట ఎంతమంది అంటారో నాకైతే తెలియట్లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. అట్ the same time తిట్టుకుంటారు, తీసుకొచ్చింది నువ్వే కదా, నీ వల్లే మాకు ఇదంతా కూడా, నీ అబద్ధ ప్రచారాలతోటి నీ స్ట్రాటజీలతోటి ఇదంతా చేయించామని మాకు కూడా తెలుసని prashant kishore కూడా కాస్త గడ్డి పెడతారు. సో నిజమా కాదా, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.